Hi friends, welcome back to our channel Nellore Ruchulu and Vlogs. ఈరోజు ఒక హెల్తీ కర్రీ చేసి చూపిస్తానండి. మునగాకు పెసరపప్పుతోటి చాలా టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తానండి. ఇది తినడం వలన మనకి ప్రోటీన్ పుష్కలంగా లభిస్తుంది. ఇంకా కంటి చూపు కూడా చాలా బాగుంటుంది. పిల్లలకి ఇప్పుడు చిన్న ఏజ్లోనే స్పెట్స్ వస్తున్నాయి కదండి. ఇలాంటి కూరలు మనం కనుక మన మెనూలో యాడ్ చేసినట్లయితే అలాంటి ప్రాబ్లమ్స్ నుంచి తప్పించుకోవచ్చు. కంటి చూపు చక్కగా మెరుగ్గా ఉంటుంది మనకి మునగాకు తినడం వలన. మునగాకు ఒకటి, ఇంకా పొనగంటి ఆకు, క్యారెట్ ఇవి మంచిగా హెల్ప్ చేస్తాయండి. సైట్ రాకుండా పిల్లలకి చిన్న ఏజ్లోనే కళ్ళజోళ్ళు పెట్టుకోకుండా స్కూల్కి వెళ్ళే పిల్లలకి ప్రత్యేకంగా ఇలాంటి ఫుడ్ మనం పెడితే మంచిదండి. చూడండి, మునగాకు బాగా లేతది తీసుకోవాలి. ఈ కొంచెం ఎక్కువగా తీసుకున్నాను మునగాకు, ఈ మాత్రం తీసుకోవాలి ఒక గిద్ద పెసరపప్పుకి. దీన్ని లీవ్స్ తీసి పెట్టుకోవాలండి. ఆకులు సపరేట్ చేసేసుకోవాలి. లేత లేత కాళ్ళు వచ్చినా కూడా పర్వాలేదన్నమాట. మరీ ముదర కాళ్ళు రాకుండా ఇలా మొత్తం కూడా తీసి పెట్టేసుకోవాలి. మనం స్కూల్స్లో జాయిన్ చేసేటప్పుడు కూడా మనం స్కూల్స్ ఏం చూడాలి, ఫస్ట్ వెంటిలేషన్ కూడా చూడాలండి. వెంటిలేషన్ బాగుండే స్కూల్స్లో జాయిన్ చేసుకోవాలి. తర్వాత ఇలాంటి ఫుడ్ పెడితే పిల్లలకి, ఇప్పుడు చిన్న చిన్న పిల్లలకే స్పెట్స్ వస్తున్నాయి కదా, అలాంటి ప్రాబ్లమ్స్ రాకుండా చూసుకోవచ్చు అన్నమాట. క్యారెట్ జ్యూస్ కూడా మనం మార్నింగ్ ఎంటీ స్టమక్ తోటి, అంటే ఏమీ తినకుండా ఫస్ట్ స్టార్టింగే మనం టిఫిన్ చేసే ముందు పిల్లలకి ఒక గ్లాస్ క్యారెట్ జ్యూస్ ఇచ్చినా కూడా మంచి ఫలితం ఉంటుందండి. ఇదంతా కూడా ఈ విధంగా ఒలిచి పెట్టేసుకున్నాను. ఒలిచి పెట్టేసుకున్న తర్వాత మనం దీన్ని వాష్ చేసుకోవాలండి. మనం వాష్ చేసుకునేది కూడా ఆకుకూర వాటర్లో వేసి తీసి పక్కన పెట్టుకోవాలి. అలా కాకుండా వాటర్ వంచేసేసేయకూడదు. అలా అయితే నీట్గా శుభ్రం అవుతుంది అనమాట. ఒక గిన్నెలో చక్కగా వాటర్ నిండుగా తీసేసుకొని ఆ ఆకుకూర అందులో వేసేసుకొని మనము చక్కగా ఆకుకూర సపరేట్ చేసేసుకోవాలన్నమాట. ముద్రకాళ్ళు తీసి పక్కన పెట్టేసేసాను. ఏ ఆకుకూర అయినా అంతేనండి, మనం ఒకేసారి వంచేసేసామనుకోండి వాటరు అందులో ఇంకా డస్ట్ పార్టికల్స్ ఇంకేమన్నా ఉంటే అలాగే ఉండిపోతాయి అన్నమాట. అలా కాకుండా ఈ పద్ధతిలో ఎప్పుడైనా సరే మనం ఏదైనా సరే వాష్ చేసుకుంటే మనకి నీట్గా శుభ్రంగా అవుతాయి అన్నమాట. అంటే వాటర్ పోసేసుకొని మనం వాటర్ వంచేసేసేయకుండా మనము ఆకుకూర తీసి పక్కన పెట్టుకోవాలండి. ఏవైనా సరే అలాగే క్లీన్ చేసుకోవాలి, చాలా బాగా శుభ్రపడతాయి అన్నమాట.
ఇవి తీసేసుకొని ఒక చిల్లులు గిన్నెలో వేసేసుకున్నాం అనుకోండి, వాటర్ మొత్తం శుభ్రంగా వడిలిపోతాయి. వాటర్ లేకుండా చూసుకోవాలి. మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నేను మంచి మంచి మీకు ఉపయోగపడే వీడియోస్ పెడతాను, తప్పకుండా చూసి మీ ఫ్యామిలీ మెంబర్స్కి అది షేర్ చేయండి. ఇంకా వీడియోస్ని లైక్ చేయండి, తప్పకుండా మన ఛానల్ని సపోర్ట్ చేయండి. చూడండి, నేను ఒక గిద్దెడు పెసరపప్పు వేసుకున్నాను. వేసుకొని దోరగా ఫ్రై చేసుకున్నాను. చూడండి, మాడిపోకుండా ఫ్రై చేసుకోండి ఫ్రెండ్స్. కొంచెం మీడియం ఫ్లేము పెట్టుకొని ఆ తర్వాత కొంచెం వాటర్ వేసేసుకొని కడిగేసుకొని మనం ఈ పప్పుని ఉడకపెట్టుకోవాలండి. కడిగేసుకున్నాను కదా, ఇప్పుడు కొంచెం మంచినీళ్ళు పోసేసుకొని ఉడకబెట్టుకుంటున్నాను. ఈ పప్పు మెత్తగా అవ్వాల్సిన అవసరం లేదండి. అవసరమైనంత వరకే వాటర్ పోసుకొని చక్కగా కొంచెం అంటే మెత్తగా అవ్వకుండా కొంచెం పలుగ్గా నేను చూపిస్తాను, అలా ఉడకపెట్టుకోవాలన్నమాట. ఒకవేళ మీకు వాటర్ మిగిలినా కూడా మీరు ఏం చేస్తారంటే ఆ వాటర్ వంపేసేసుకోండి. అట్లాగే వాటర్ వంపేసేసుకోవడం అంత మంచిది కాదు, మనకి దాంట్లో ఉన్న ప్రోటీన్ పోతుందన్నమాట. అవసరమైనంత వరకు వాటర్ పోసుకొని ఉడకపెట్టుకుంటే మంచిది. ఆ మాత్రం ఉడికితే సరిపోతుంది. అది పక్కన పెట్టేసుకొని వేరే గిన్నె పెట్టేసుకొని నూనె హీట్ చేసుకొని పోపు పెట్టుకుంటున్నాను. పోపు కోసం ఆవాలు, జీలకర్ర, మినపప్పు, పచ్చెనపప్పు వేసుకున్నాను. పచ్చెనపప్పు కొంచెం ఎక్కువ వేసుకున్నానండి. అలానే అవి కొంచెం చిటపటమన్నాక 2 ఎండుమిర్చి కూడా వేసుకున్నాను. ఈ దినుసులన్నీ వేసుకొని చేసుకుంటేనే ఈ కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది. అవి కొంచెం ఫ్రై అయినాక 2 రెబ్బలు కరివేపాకు వేసేసుకొని పచ్చిమిర్చి వేసుకున్నాను. ముందే ఆయిల్లో పచ్చిమిర్చి వేసుకుంటే మంచిగా కారం అనేది పడుతుంది కూరకి. ఆనియన్స్ వేయకముందు పచ్చిమిర్చి వేసుకుంటే. అలాగే ఆనియన్స్ కూడా వేసుకున్నాను. ఒక పెద్ద ఉల్లిపాయ పెద్ద సైజు తీసి కట్ చేసుకొని వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది అనమాట. ఈ కర్రీలోకి టమాటా అవసరం లేదు. అలాగే మనకి ఆనియన్స్ కూడా బాగా వేగాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఇప్పుడు మనం ఇందాక శుభ్రం చేసి పెట్టుకున్నాం కదండి మునగాకు, అది వేసేసుకుంటాము. ఈ మునగాకుతో పాటు కూడా కొంచెం ఫ్రై అవుతుందన్నమాట ఈ పెద్ద ఉల్లిపాయ. కాబట్టి మీరు ఈ మునగాకుని అటు ఇటు కలుపుకుంటూ మీడియం ఫ్లేమ్ మీద చక్కగా దీన్ని కొంచెం సేపు ఫ్రై చేసుకోవాలి. తొందరగానే అంటే ఒక 5 మినిట్స్లోనే మీకు ఫ్రై అయిపోతుంది. కావాలంటే మీరు మూత పెట్టేసేసైనా మధ్య మధ్యలో కలుపుకుంటూ దీన్ని కొంచెం మెత్తగా అయ్యేంత వరకు కూడా కుక్ చేసుకోండి ఫ్రెండ్స్. కొంచెం ఇట్లాగా చూసారా, బాగా మంచిగా ఫ్రై అయిన తర్వాత మనం ఇందాక పెసరపప్పు ఉడకబెట్టి పెట్టుకున్నాం కదా, చూసారా ఇలాగా ఉడకాలన్నమాట. కొంచెం పప్పు పప్పుగానే ఉండాలి, మెత్తగా అయిపోకూడదు. ఈ విధంగా ఉడకపెట్టుకున్న పెసరపప్పుని అందులో మునగాకులో వేసేసుకోవాలి. ఇప్పుడు ఈ పెసరపప్పుతో పాటు కూడా చక్కగా కొంతసేపు మునగాకు పెసరపప్పు ఉడుకుతాయి అన్నమాట. ఇప్పుడు మీ రుచికి సరిపడా కొంచెం సాల్టు అలాగే కారం వేసుకోండి. మీ దగ్గర సాంబార్ కారం ఉంటే అది వేసుకోండి, ఇంకా టేస్ట్ బాగుంటుంది. సాంబార్ కారం అంటే కూర కారం అంటారు కదా, మసాలా కారం, అది వేసుకుంటే ఇంకా చాలా బాగుంటుంది. ఆ వీడియో కూడా నేను చేశాను, మీరు తప్పకుండా చూడండి. ఇప్పుడు ఇది కలిపేసుకొని మధ్య మధ్యలో మూత పెట్టుకొని సిమ్లో పెట్టుకొని ఒక 4 to 5 minutes పెట్టేసుకుంటే సిమ్లో చాలా బాగా మగ్గిపోతుంది. టేస్ట్ కూడా అదిరిపోతుందండి, హెల్తీ కూడా మనకి. ఇది పెసరపప్పు అలాగే మునగాకు కాంబినేషన్ కదా, మనకి ఎక్కువ నాగుల చవితి అప్పుడు అది సంవత్సరానికి ఒకసారి పెడుతూ ఉంటారు. అలా కాకుండా వారానికి ఒకసారి, కనీసం 10 రోజులకు ఒకసారైనా సరే ఈ కూర మనం తింటూ మన పిల్లలకి పెడుతూ ఉంటే మన ఇంట్లో వాళ్ళందరం చాలా హెల్తీగా ఉంటాము. అలాగే ఐ సైటు, మసక లాంటి ప్రాబ్లమ్స్ ఏమీ రావండి, కంటి చూపు ప్రాబ్లమ్స్ ఏమీ రావు, చాలా హెల్తీగా ఉంటారనమాట. ఓకేనా? Thank you, thanks for watching this video.